హలో ఫ్రెండ్స్, నా పేరు రిజ్వానా. సో ఈరోజు మనం Psychology లో ఉచిత నిర్బంధ విద్య గురించి తెలుసుకున్న చాప్టర్ నుంచి తీసుకుందామండి. బాలల హక్కుల విద్య అనేది. సో బాలల హక్కులు ఏంటి, వీళ్ళకి విద్య ఎలా అందించాలి, దీన్ని ఎక్కడి నుంచి స్టార్ట్ చేశారు, సో ఏ చైల్డ్ రైట్స్ ఎలా స్టార్ట్ అయ్యాయి, సిఆర్సీస్, సో మన భారతదేశం ఎప్పుడు ఆమోదించింది, ఎన్ని ఆర్టికల్స్ వచ్చాయి, దాంట్లో ఏ రైట్ అనేది పొందుపరచబడింది అనేది ఈరోజు వీడియోలో మనం చూద్దామండి. సో అసలు బాల వ్యక్తి యొక్క హక్కు అంటే ఏంటండి? ఒక వ్యక్తి రాజ్యాంగ పరిధిలో తాను పొందవలసింది అనుభవించడమే వ్యక్తి హక్కు అండి. ఓకే, రాజ్యాంగం ఏవైతే బెనిఫిట్స్ ఇస్తుందో అవి మనం పొందడమే మన హక్కు అనేది సింపుల్గా అర్థమయ్యే లాంగ్వేజ్ అండి. దీని గురించి చాలా చట్టాలు వచ్చాయి, చాలా రకాలుగా చెప్పారండి. అసలు బాలలంటే ఎవరండి, బాలలంటే ఎవరు అనేది మనకి ఏం చెప్పారండి? నైన్టీన్ ఎయిటీ సిక్స్ ప్రకారము పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి కాని వారిని బాలలు అన్నారండి. కాదండి, నైన్టీన్ ఎయిటీ సిక్స్లో ఏం చెప్పారు? పద్దెనిమిది సంవత్సరాల బాలురు, పదహారు సంవత్సరాల బాలి బాలికలను బాలురు అనేసి చెప్పారండి. తర్వాత ఐక్యరాజ్య సమితి ఒకటే చెప్పిందండి, బాల బాలికల ఒడంబడికలో ఒక మాట చెప్పింది, పద్దెనిమిది సంవత్సరాలు లోపు ఉన్న ప్రతి ఒక్కరు కూడా. సో మనకు బాల బాలికల హక్కులు, ఈ హక్కులు ఏంటి అనేది మనకు ఎప్పుడు స్టార్ట్ అయిందండి? నైన్టీన్ ఫిఫ్టీ నైన్ అండి. నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో మనకేం చెప్పారండి? Nineteen fifty nine United Nations General Assembly, United Nations General Assembly ఏర్పాటు చేశారండి. దీంట్లో సెక్రటరీ జనరల్గా కార్ట్ వాల్తీమ్ ఉన్నారండి. ఈ కార్ట్ వాల్తీమ్ ఏం చెప్పారండి? ప్రతి ఒక్కళ్ళకి ఎట్లాంటి తేడా లేకుండా, అంటే ప్రతి బిడ్డకి ఎలాంటి తేడా లేకుండా అందరికీ హక్కులు అనుభవించాలి అనే ఉద్దేశంతోనే ఈ సంస్థ ఈ అసెంబ్లీని ఏర్పాటు చేశారండి. దీంట్లో మెయిన్గా రెండు కాన్సెప్ట్స్ తీసుకున్నారండి. ఫస్ట్ పోషకాహార లోప నివారణ, నెక్స్ట్ ఉచిత విద్యను అందజేయడము. ఈ రెండు సమస్యల్ని తీసుకుని ఈ సమస్యలను పరిక పరిష్కరించాలి అని చెప్పి దీనికోసమే తాను ఈ అసెంబ్లీని ఏర్పాటు చేశాను అనేసి చెప్పారండి. తర్వాత ఏమైందంటే నైన్టీన్ ఎయిటీ నైన్లో సిఆర్సికి మూలాధారం ఏంటండి? తను నైన్టీన్ ఫిఫ్టీ నైన్దే మూలాధారం అయిందండి. అంటే తను తీసుకున్న ఈ రెండు సమస్యలే తీసుకొని నైన్టీన్ ఎయిటీ నైన్లో సిఆర్సీని ఏర్పాటు చేశారండి. సో ఈ సిఆర్సి అంటే చైల్డ్ రైట్స్ కన్వెన్షన్ అండి. సిఆర్సి అంటే Convention on the Rights of the Child అండి. Telugu లో బాలల హక్కుల ఓడంబడిక అంటారండి. ఓకే, ఈ సిఆర్సి మనకు నైన్టీన్ ఎయిటీ నైన్ నుంచి ఏదైతే వచ్చిందో ఈ ఎయిటీ నైన్ సిఆర్సిలో నవంబర్ ట్వంటీ రోజున ఆమోదించారండి. అంటే ఏదైతే ఉందో పోషకాహార లోప నివారణ నిర్మూలించాలి, విద్యను ఉచిత విద్యను అందించాలి అనే దాన్ని వాళ్ళు ఆమోదించారండి. ఆమోదించారు కాబట్టి మనకు ఎవ్రీ ఇయర్ నైన్ నవంబర్ ట్వంటీని ఎలా జరుపుకుంటారండి? బాలల హక్కుల పరిరక్షణ దినంగా ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటారండి.
సో నవంబర్ ట్వంటీన ఇలా జరుపుకుంటే ఎయిటీన్ నైంటీ నైన్ ఎయిటీ నైన్లో సిఆర్సిని స్వీకరించిన నైన్టీన్ నైంటీలో సెప్టెంబర్ టూ నుంచి ఇది చట్టబద్ధంగా అమల్లోకి వచ్చింది. ఆమోదించారు నవంబర్ ట్వంటీలో, బట్ చట్టబద్ధంగా తీసుకొచ్చింది మాత్రం నైన్టీన్ నైంటీ సెప్టెంబర్ సెకండ్ నుంచి అండి అమల్లోకి వచ్చింది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఇది అధికారిక పత్రంగా వచ్చింది. తర్వాత ఇది వచ్చిన వెంటనే మనకు నూట నలభై దేశాలు సిఆర్సిని ఆమోదిస్తూ సంతకం చేశారండి. తర్వాత nineteen ninety seven September thirty వరకు న్యూయార్క్ ఐక్యరాజ్య సమితి బాలల అభ్యున్నతి కోసం, అంటే వాళ్ళు ఎక్కువగా పైకి రావాలి అనేసి అభ్యున్నతి కోసం ప్రపంచ సదస్సు ఏర్పాటు చేశారండి. దీంట్లో మొత్తం బాలబాలికలకు తొలి పిలుపు అనే అంశాన్ని ప్రధాన మార్గదర్శకంగా తీసుకున్నారండి. నైన్టీన్ నైంటీ థర్టీలో మనకు ఈ ఐక్యరాజ్య సమితి బాలలకు తొలి పిలుపు అని ఒక సంస్థని ఏర్పాటు చేశారండి వాళ్ళ అభ్యున్నతి కోసం. ఓకే, నైంటీ త్రీలో యుఎన్ఓ ఏమవుతుందండి, నైంటీ పిల్లల హక్కులపై అన్ని దేశాలు నైన్టీన్ నైంటీ ఫైవ్ చివరి నాటి వరకు అన్ని దేశాలు సంతకం చేయాలి అని చెప్తుందండి. అప్పుడు ఏమవుతుంది, nineteen ninety five December thirty ఫస్ట్కి నూట ఎనభై ఐదు దేశాలు, టూ థౌజండ్ త్రీకి వన్ నైంటీ టూ దేశాలు, టూ థౌజండ్ థర్టీన్కి వన్ నైంటీ ఫోర్ సిఆర్సీని ఆమోదిస్తూ సంతకాలు చేశారు. ఓకే, నైంటీ త్రీకి ఖచ్చితంగా ఆమోదించాలి అని చెప్తుందండి యుఎన్ఓ. నైంటీ ఫైవ్ వరకు, నైంటీ ఫైవ్ చివరి వరకు ఆమోదించాలి అంటే నైంటీ ఫైవ్ చివరి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు ఏమవుంది, వన్ ఎయిటీ ఫైవ్ దేశాలు ఆమోదించాయండి. టూ థౌజండ్ త్రీలో one ninety two, two thousand థర్టీన్లో one ninety four అన్ని దేశాలు సిఆర్సీని ఆమోదిస్తూ సంతకం చేశాయి. మన భారతదేశం మాత్రం నైన్టీన్ నైంటీ టూలోనే డిసెంబర్ లెవెన్త్న ఆమోదించిందండి. ఓకే, ఈ సిఆర్సీని. సో ఈ సిఆర్సీలో మనకు ఎన్ని ఆర్టికల్స్ ఉంటాయండి? ఈ సిఆర్సీలో మనకు ఫిఫ్టీ ఫోర్ ఆర్టికల్స్ వరకు ఉంటాయండి. ఫిఫ్టీ ఫోర్ ఉంటాయి. బట్ దీంట్లో మనకు వన్ నుంచి ఫార్టీ వన్ వరకు మాత్రమే బాలల హక్కుల గురించి తెలియజేస్తాయండి. సో ఈ బాలల హక్కులు ఏంటి, వాటిని వాళ్ళు ఎలా యూస్ చేసుకోవాలి అనేది వాళ్ళు చెప్తారు. మిగిలిన ఫార్టీ టూ నుంచి ఫిఫ్టీ ఫోర్ వరకు ఏవైతే ఆర్టికల్స్ ఉంటాయో ఇవి వ్యక్తులు, సమాజం, ప్రభుత్వం, ప్రభుత్వాలు ఏం చేయాలి, ఎలాంటి నియమాలను అనుసరించాలి అనేది తెలియజేస్తాయి. సో కాబట్టి మనకు వన్ నుంచి ఫార్టీ వన్ వరకే బాలల హక్కుల గురించి తెలియజేస్తాయి. కాబట్టి ఈ one to forty one articles ఈరోజు మనం వీడియోలో చూసుకుందామండి. ఒకసారి చూడండి, ఆర్టికల్ వన్ అండి. ఓకే, ఆర్టికల్ వన్ వచ్చేసి ఏం చెప్తుందండి? బాలలు అంటే పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసు వయస్సు బాలబాలికలు అని అర్థం. బాలలు అంటే ఎవరండి? పద్దెనిమిది సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న బాలబాలికలు అని అర్థం అండి బాలలు అంటే.
సెకండ్ ఆర్టికల్ ఏం చెప్తుందండి? ఎటువంటి జాతీయ విభేదాలు లేకుండా, విచక్షణ లేకుండా పిల్లలందరూ హక్కులను అనుభవించేటట్లు చేసే హక్కు అని చెప్తుంది. అంటే ఎలాంటి తేడా లేకుండా అందరికీ సమానమైన హక్కు ఉంటుంది అని చెప్పేదే బాల సెకండ్ ఆర్టికల్ అండి. థర్డ్ ఆర్టికల్ వచ్చేసి బాలల సంక్షేమానికి అవసరమైన రక్షణ చర్యలు చేపట్టాలి. వాళ్ళు ఎలా అంటే వాళ్ళు సంక్షేమంగా ఉండాలి అంటే ఏం రక్షణ ఏం చర్యలు చేపట్టాలి అనేది తెలియజేస్తుందండి థర్డ్ ఆర్టికల్. ఫోర్త్ ఆర్టికల్ ఏం చెప్తుందండి? ప్రస్తుత ఓడంబడికలోని హక్కుల పట్ల శాసనపరమైన చర్యలు చేపట్టాలి, శాసనపరమైన చర్యల్ని చేపట్టాలి అని చెప్తుందండి. ఫిఫ్త్ ఆర్టికల్ ఏం చెప్తుందండి? శిశువుకు చట్టరీత్యా బాధ్యులైన ఇతర వ్యక్తుల బాధ్యతలను, హక్కులను విధులుగా గౌరవించే హక్కు. అంటే శిశువు కోసం ఎవరైతే పాటుపడుతున్నారో వాళ్ళని వాళ్ళ యొక్క బాధ్యతలను, హక్కులను విధులుగా తీసుకోవడం అనేది కూడా మన హక్కు అనేసి చెప్తుందండి ఫిఫ్త్ ఆర్టికల్. సిక్స్త్ ఆర్టికల్ ఏం చెప్తుందండి? జీవించే హక్కు ఉంది, ప్రతి ఒక్కళ్ళకి జీవించే హక్కు ఉంది అని చెప్తుందండి. సెవెంత్ ఆర్టికల్ ఏం చెప్తుందండి? పుట్టుకను నమోదు చేయించుకునే, జాతీయత గుర్తింపును పొందే తల్లిదండ్రులు ఎవరో తెలుసుకునే హక్కు. అంటే మనకు బర్త్ సర్టిఫికేట్ ఇస్తారు కదా, ఖచ్చితంగా పుట్టిన వారు ప్రతి ఒక్కరూ జీవించే హక్కు ఉంది అని చెప్పేది ఆర్ సిక్స్త్ ఆర్టికల్ అండి. సెవెంత్ ఆర్టికల్ ఏం చెప్తుంది? మన పుట్టుకను నమోదు చేసుకోవాలి, తర్వాత జాతీయతను పొందాలి, మనం ఈ నేషనల్ నుంచి వచ్చాము, మనం ఇక్కడి వాళ్ళమే అని మనకు ఒక కార్డు ఉండాలి, గుర్తింపు కార్డు అని తీసుకోవడం. తర్వాత తల్లిదండ్రులు ఎవరు అనేది మనం తెలుసుకోవచ్చు. ఈ హక్కులన్నీ మనకు ఉన్నాయి అని చెప్పేది సెవెంత్ ఆర్టికల్ అండి. నెక్స్ట్ ఎయిత్ ఆర్టికల్ ఏం చెప్తుందండి? తన గుర్తింపును, కుటుంబ సంబంధాలను కాపాడుకునే హక్కు. ఓకే, తను ఎవరు అనేది గుర్తించుకునే హక్కు ఉంది, తన కుటుంబాన్ని కాపాడుకునే హక్కు కూడా ఉందండి. తొమ్మిదో ఆర్టికల్ ఏం చే చెప్తుందండి? తల్లిదండ్రుల నుంచి విడిపోకుండా రక్షించుకునే హక్కు, మన తల్లిదండ్రుల దగ్గర ఉండే హక్కు కూడా మనకు ఉంది అని చెప్తుందండి థర్డ్ ఆర్టికల్. లెవెన్త్ ఆర్టికల్ ఏం చెప్తుందండి? పిల్లలను విదేశాలకు అక్రమంగా రవాణా చేయడాన్ని నిషేధించే హక్కు. సో మనకు పిల్లల్ని ఇంతకుముందు ఆడపిల్లల్ని అమ్మేవాళ్ళండి. సో అలాంటి వాటిని రవ నిషేధించే హక్కు ఉంది అని చెప్తున్నారండి లెవెన్త్ ఆర్టికల్. మనకు ట్వెల్వ్ ఆర్టికల్ ఏం చెప్తుందండి? వయస్సు పరిణితిని అనుసరించి అభిప్రాయాలను వ్యక్తి వ్యక్తపరిచే హక్కు ఉంది. న్యాయపరమైన, పరిపాలనాపరమైన వ్యా వ్యాజ్యాలలో తన అభిప్రాయాలను చెప్పే హక్కు ఉంది. అంటే మనకంటూ ఏదైనా అభిప్రాయం ఉంటే దాని దాన్ని మనం స్వతంత్రంగా చెప్పే హక్కు ఉంది అని చెప్తుందండి ట్వెల్త్ ఆర్టికల్. సో ఇదంతా మనకు ఫ్యామిలీకి మనకు సంబంధించిన హక్కు. వన్ టు ట్వెల్వ్ ఏమి ఉన్నాయండి? ఫస్ట్ ఒకసారి చూడండి. బాలలు పద్దెనిమిది సంవత్సరాల కంటే పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసున్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు బాలబాలికలే అని చెప్తుందండి. సెకండ్ ఏం చెప్తుందండి? ఎటువంటి జాతీయ విభేదాలు అంటే ఎటువంటి తేడా లేకుండా అందరికీ సమాన హక్కులు, సమానంగా హక్కులు అనుభవించే రైట్ ఉంది అని చెప్తుందండి సెకండ్ వన్. థర్డ్ వన్ ఏం చెప్తుందండి?
బాలల సంక్షేమానికి అవసరమైన రక్షణ అంటే వాళ్ళు సురక్షంగా ఉండాలి అంటే ఎలాంటి రక్షణ చేపట్టాలి. ఫోర్త్ వన్ ఏంటి అంటే ప్రస్తుత ఒడంబడికలో హక్కుల పట్ల శాసనమైన శాసనపరమైన చర్యలు తీసుకోవాలి. సో ఫోర్త్ ఫిఫ్త్ వన్ ఏం చెప్తుందండి? ఎవరైతే వాళ్ళ బాధ్యతలు తీసుకుంటున్నారో వాళ్ళకి రక్షణ కల్పించాలి, హక్కులను వాళ్ళని గౌరవించే హక్కు ఉంటుంది. సిక్స్త్ వన్ జీవించే హక్కు. సెవెంత్ వన్ పుట్టుకను నమోదు చేయించుకోవాలి, జాతీయతను పొందాలి, తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలి. సెవెంత్ వన్ తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలి. ఎయిత్ వన్ తన కా కుటుంబాన్ని కాపాడుకోవాలి. నైన్త్ వన్ ఏం చెప్తుందండి? విడిపోకుండా, తల్లిదండ్రుల నుంచి విడిపోకుండా రక్షణ పొందాలి. ప టెన్త్ వన్ ఏం చెప్తుందండి? కుటుంబ పునరేకీకరణకు జాతీయ సరిహద్దులు దాటేందుకు హక్కు. నెక్స్ట్ అక్రమ రవాణాను నిషేధించాలి. లెవెన్త్ వన్. ట్వెల్త్ వన్ ఏం చెప్తుందండి? మనకు ధైర్యంగా మాట్లాడే హక్కు, మన అభిప్రాయాల్ని ధైర్యంగా చెప్పే హక్కు ఉంటుంది అని చెప్తుందండి ట్వెల్త్ ఆర్టికల్. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం థర్టీన్ ఆర్టికల్ నుంచి చూసుకుందామండి. ఆర్టికల్ థర్టీన్ మనకి ఏం చెప్తుందండి? వాక్ స్వాతంత్ర హక్కు, అంటే మనకు స్వతంత్రంగా మాట్లాడే హక్కు ఉంది అని చెప్తుందండి. ఫోర్టీన్ ఆర్టికల్ ఏం చెప్తుందండి? ఆలోచన, మనస్సాక్షి, మన స్వాతంత్రపు మత స్వాతంత్రపు హక్కు. మనకు ఆలోచించవచ్చు, మనస్సాక్షి ఉంటుంది కాబట్టి దానికి నచ్చినట్లు మనం చేయొచ్చు. మత స్వాతంత్రపు హక్కు అంటే ఎలాంటి అభిప్రాయాలు మత మతానికి సంబంధించిన అభిప్రాయాలు లేకుండా స్వతంత్రంగా జీవించే హక్కు ఉంటుంది, మనకు నచ్చినట్లుగా ఉండొచ్చు అని చెప్పే హక్కు అండి. ఫిఫ్టీన్ సమూహాలు స్థాపించుకునే ఒక చోట సమావేశమయ్యే హక్కు ఉంటుంది. సిక్స్టీన్ ఏకాంతరవాస హక్కులండి. సెవెంటీన్ బహుళ ప్రసార సాధన నుంచి సమాచారాన్ని పొందే హక్కు ఉంటుందండి. ఎయిటీన్ వచ్చేసి తల్లిదండ్రుల సంరక్షణ హక్కు, తల్లిదండ్రుల్ని మనం రక్షించుకోవాలండి. నైన్టీన్ వచ్చేసి అన్ని రకాల హింస, నింద, నిర్లక్ష్యాలను నిషేధించే హక్కు ఉంటుందండి. ట్వంటీ వచ్చేసి కుటుంబ పర్యావరణాన్ని కోల్పోయిన పిల్లలకు రాజ్యం నుంచి ప్రత్యేక హోదాని, సంరక్షణను పొందే హక్కు ఉంటుంది. తల్లిదండ్రుల తర్వాత అంటే తల్లిదండ్రులు లేని పిల్లలకు మనం వాళ్లకు ఎలాంటి సహాయాన్ని ఇవ్వాలి, సంరక్షణ చేయాలి అనే అది తెలియజేసేది ఆర్టికల్ ట్వంటీ అండి. సో మనకు థర్టీన్ చూడండి, వాక్ స్వాతంత్రపు హక్కు, మనకు స్వతంత్రంగా మాట్లాడే హక్కు ఉంటుంది. స్వతంత్రంగా. ఫోర్టీన్ వచ్చేసి ఆలోచించే మనసాక్షి, మత స్వాతంత్రపు హక్కు ఉంటుందండి. ఓకే, ఫిఫ్టీన్ వచ్చేసి సమూహాలుగా అంటే మీరు ఒక గ్రూప్ మీటింగ్ లాగా పెట్టి మీ గ్రూప్ మీటింగ్ లాగా పెట్టి సమావేశం జరిపి దాంట్లో మనం ఎలా ఉండాలి, ఎలా చేయాలి అని చెప్పే హక్కు ఉంటుందండి. ఏకాంతరవాస హక్కులండి, అందరు కలిసే ఉండే హక్కులండి. నెక్స్ట్ సెవెంటీన్ ఏం చెప్తుందండి? మనకు బహుళ ప్రసార సాధనాలు అంటే మనకు టీవీల ద్వారా కానీ, మొబైల్స్ కానీ, లేదు రేడియోలు కానీ అప్పటి కాలంలో అయితే సమాచారం పొందే హక్కు, అవి చూసి మనం చూడొచ్చు, దాని నుంచి మనం సమాచారం ఎక్కడ ఏం జరుగుతుంది అని సమాచారం పొందే హక్కు కూడా ఉంటుంది. తల్లిదండ్రుల్ని రక్షించుకోవాలండి. ఎయిటీన్త్ సో నైన్టీన్త్ వచ్చి హింస, నింద, నిర్లక్ష్యాలను నిషేధించే హక్కు అండి. ట్వంటీ వచ్చేసి కుటుంబం, అంటే ఎవరైతే తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు ఉంటారో వాళ్ళని మనం సంరక్షించాలి, వాళ్ళకి సహాయం చేయాలి, వాళ్ళని ఎలా అంటే ఎలా సంరక్షించుకోవాలి అనేది తెలియజేసేది ఆర్టికల్ ట్వంటీలో తెలియజేస్తారండి. ఓకే, ఆర్టికల్ ట్వంటీ వన్ గురించి తెలుసుకుందామండి. దత్తత సమయాల్లో హక్కులు, అంటే అలాంటి తల్లిదండ్రులను కోల్పోయిన పిల్లల్ని ఏం చేయాలండి, మనం దత్తత ఇవ్వాలి ఎవరికైనా. సో అలాంటి దత్తత హక్కులు కూడా ఉన్నాయండి, ఆర్టికల్ ట్వంటీ వన్లో పొందుపరచబడ్డాయి. ట్వంటీ టూ వచ్చేసిన శరణార్థులైన పిల్లల హక్కులండి. ట్వంటీ త్రీ వచ్చేసి మానసిక శారీరక వికలాంగ హక్కులండి. మానసిక కామ శారీరక వికలాంగులు ఎవరైతే ఉంటారో, అంటే మానసికంగా అంటే బ్రెయిన్ మెచ్యూరిటీ లేని వారండి. శారీరక వికలాంగులు అంటే కాళ్ళు, కన్ను, కా చేతులు, పోలియో అలాంటి ప్రాబ్లమ్స్, అంటే ఎవరై ఎవరైనా బాడీ డిజార్డర్స్ ఉంటే వాళ్ళని శారీరక వికలాంగులు అంటారు. మానసిక వికలాంగులు అంటే బ్రెయిన్ మెచ్యూరిటీ లేకపోవడం, మోసం, హార్మోనల్ ప్రాబ్లమ్స్ ఉండడం, ఇట్లాంటి వాళ్ళని మానసిక వికలాంగులు అంటారండి. సో వాళ్ళ హక్కులని ఇరవై మూడు అండి. చూడండి, దత్తత అనేది ఇరవై ఒకటి అండి. ఇరవై రెండు శరణార్థుల పిల్లలు హక్కులు. సో ఇరవై మూడు అనేది మానసిక శారీరక వికలాంగుల హక్కులండి. ఇరవై నాలుగు వచ్చేసి ఉన్నత ప్రమాణాలతో కూడిన ఆరోగ్యాన్ని పొందే హక్కు. ఓకే, ఇరవై ఐదు వచ్చేసి శారీరక లేక మానసిక ఆరోగ్యం కోసం చేసే చికిత్సను నియమిత కాలంలో సంరక్షించుకునే హక్కు. సో మనకు శారీరక మానసిక వికాసం కోసం చేసే చికిత్స ఏదైతే ఉందో, అయితే ట్రీట్మెంట్ తీసుకునే హక్కు కూడా మనకు ఉంది అని చెప్తున్నారండి. ట్వంటీ ఫైవ్. ట్వంటీ సిక్స్ వచ్చేసి సామాజిక భద్రతా హక్కు. సో ట్వంటీ సెవెన్ వచ్చేసి తగు జీవన ప్రమాణాలకు హక్కు. ట్వంటీ ఎయిట్ వచ్చేసుకుని చదువుకునేందుకు శిశువుకు గల హక్కు, విద్యా హక్కు. సో ట్వంటీ నైన్ వచ్చేసి శిశువు చదువు ద్వారా కొన్ని లక్ష్యాలను తప్పనిసరిగా సాధించాల్సిన హక్కు ఉంది. సో థర్టీ వచ్చేసి జాతి, మత, భాషాపరమైన మైనారిటీ పిల్లల హక్కులండి. ఓకే, మళ్ళీ ఒకసారి చూడండి. ట్వంటీ వన్ వచ్చేసి దత్తత సమయాల్లో హక్కులండి. ట్వంటీ టూ శరణార్థులైన పిల్లల హక్కులండి. సో ఓకే, ట్వంటీ త్రీ వచ్చేసి మానసిక శారీరక వికలాంగుల హక్కులండి. ట్వంటీ ఫోర్ వచ్చేసి ఉన్నత ప్రమాణాలతో కూడిన ఆరోగ్యాన్ని అందించాలి, ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేది వచ్చేసి ఇరవై నాలుగు అండి. ట్వంటీ ఫైవ్ వచ్చేసి ఆ ఆరోగ్యం గురించి, అంటే వాళ్ళకి తగిన చికిత్స తీసుకోవాలి, శారీరక అండ్ మానసిక ఆరోగ్యం సరిగా లేని వాళ్ళకి కరెక్ట్ ట్రీట్మెంట్ ఇవ్వాలి అనేది ట్వంటీ ఫైవ్ అండి. ట్వంటీ సిక్స్ అలాంటి వాళ్ళకి సామాజిక భద్రతను కలిగించాలి. ట్వంటీ ఎయిట్ తగిన జీవ తగు జీవన ప్రమాణాల హక్కులు ఉంటాయండి, ఆ హక్కుల్ని మనం చేయాలి. ట్వంటీ ఎయిట్ చదువుకునేందుకు ప్రతి ఒక్కళ్ళు చదువుకోవాలి అనేది విద్యా హక్కు కావాలి, దానికి గల శిశువు శిశువును మనం ప్రతి ఒక్క శిశువుకు చదువు అందించాలి అనేది విద్యా హక్కు ట్వంటీ ఎయిట్ అండి. ట్వంటీ నైన్ వచ్చేసి శిశువు చదువు ద్వారా కొన్ని లక్ష్యాలను తప్పనిసరిగా సాధించాల్సిన హక్కు ఉంటుంది. సో వాళ్ళు చ చదువుకోవడం వల్ల వాళ్ళకు వచ్చే లక్ష్యాలు ఏంటి అంటే వాళ్ళు ఏ లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు అనేది మనం వాళ్ళకి చెప్పి వాళ్ళతో సాధించేటట్టు చేయాలండి. థర్టీ వచ్చేసి జాతి మత భాషాపరమైన మైనార్టీ పిల్లల యొక్క హక్కులండి. ఓకే, నెక్స్ట్ థర్టీ చూడండి. థర్టీ జాతి మత భాషాపరమైన మైనార్టీ వర్గాల పిల్లల హక్కులు. థర్టీ వన్ వచ్చేసి విశ్రాంతిని మనో విశ్రాంతిని వినోదాన్ని హాయిగా గడిపే హక్కు, సా సాంస్కృతిక జీవనంలో పాల్గొనే హక్కు. ఓకే, థర్టీ వన్ వచ్చేసి విశ్రాంతి వినోదాన్ని హాయిగా గడిపే హక్కు, అంటే తన టైంని ఎలా స్పెండ్ చేసుకోవాలి, ఎలా హ్యాపీగా జీవించాలి అని చెప్పే హక్కు అండి థర్టీ వన్. థర్టీ టూ వచ్చేసి ఆర్థిక దోపిడీ నుంచి రక్షణ. ఓకే, మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి అనేది. థర్టీ త్రీ వచ్చేసి నార్కోటిక్ డ్రగ్స్, సై సైకోట్రోపిక్ సబ్స్టాన్సెస్ నుంచి రక్షణ. సో డ్రగ్స్ నుంచి డ్రగ్స్ని ఎందుకు తీసుకోకూడదు, దానివల్ల అంటే ప్రాబ్లమ్స్ ఎలాంటివి వస్తాయి. ఓకే, సైకోట్రోపిక్ సబ్స్టాన్సెస్ అంటే కొన్ని కొన్ని అంటే మన కొన్ని దృశ్యాలను చూస్తుంటామండి, సైకోలాగా బిహేవ్ చేసే వాటి నుంచి మనం ఎలా దూరం ఉండాలి, అలాంటి వాటి అలాంటి వాళ్లకు అలాంటి వాటికి మనం ఎలా దూరం ఉండాలి అనేది థర్టీ త్రీలో పొందుపరచబడింది. థర్టీ ఫోర్ వచ్చేసి లైంగిక దోపిడీ నిందల నుంచి రక్షణ అండి. థర్టీ ఫైవ్ వచ్చేసి లైంగిక వ్యాపారం నుంచి రక్షణ అండి. థర్టీ సిక్స్ వచ్చేసి రూపాల దోపిడీ నుంచి రక్షణ అండి. థర్టీ సెవెన్ వచ్చేసి క్రూరమైన అమానుషమైన అవకార అవమానకరమైన పద్ధతుల నుంచి స్వాగతం, అలాంటి వాటికి మనం ఎలా దూరంగా ఉండాలి అని చెప్పేది థర్టీ సెవెన్ అండి. థర్టీ ఎయిట్ వచ్చేసి యుద్ధ సంరక్షణ సన్నివేశాల్లో పిల్లల హక్కులు. సో పిల్లలు ఏం చేయాలి. థర్టీ నైన్ నింద నుంచి స్వస్థత పొందడానికి అవసరమైన చికిత్స పొందే హక్కు. ఫార్టీ వచ్చేసి క్రిమినల్ న్యాయం అండి, లా క్రిమినల్ ఆఫ్ లా ముందు నేరాన్ని మోపబడ్డ పిల్లల హక్కులు అండి. ఫార్టీ వన్ వచ్చేసి దేశాల శాసనాల బిడ్డలకు చెరుపు చేయకుండా చెరుపు చేయకుండా చూడాల్సిన హక్కు అండి. ఓకే, సో ఈ ఫార్టీ వన్ హక్కులండి. ఈ హక్కుల్ని మనకు మెయిన్గా నాలుగు రకాలుగా విభజించారండి. ఆ నాలుగు రకాలు ఏంటి అంటే ఫస్ట్ మనుగడకు, అంటే తను జీవించే హక్కు ఉంది. సో ఎలాంటి పరిస్థితుల్లో జీవించాలి, ఎలా ఉండాలి అని చెప్పడం కోసం కొన్ని ఆర్టికల్స్ ఇచ్చాయండి. తర్వాత సంరక్షణ హక్కుతో తర్వాత తను ఎలా సంరక్షించబడాలి, ఎలా ఉండాలి, ఎలాంటి వాటికి దూరంగా ఉండాలి అనేది తెలిపారండి. నెక్స్ట్ వచ్చేసి అభివృద్ధి హక్కు చెప్పారండి. దీంట్లోనే కొన్ని అభివృద్ధి హక్కు ఆర్టికల్స్ ఉన్నాయండి. అంటే పిల్లలు ఏ రకంగా అభివృద్ధి చెందాలి, ఎలా ఉండాలి, అంటే తమ జీవితాన్ని ఎలా ముందుకు సాధించాలి అని తెలియజేశారండి. కొన్ని తర్వాత సమాజంలో క్రియాశీలంగా పాల్గొనే హక్కు అంటే వాళ్ళు పెద్దయినాక వాళ్ళ భావాలను ఎలా వ్యక్తపరచాలి, తను ఎలా క్రియాశీలంగా ఉండాలి, తనని చూసి వేరే వాళ్ళు ఇన్స్పిరేషన్ లాగా ఎలా అవ్వాలి అనేది ఈ ఆర్టికల్ ఫార్టీ వన్ వరకు, వన్ టు ఫార్టీ వన్ వరకు నాలుగు రకాలుగా విభజించారండి. ఫస్ట్ వన్ వచ్చేసి మనుగడకు అంటే జీవి స్వేచ్ఛగా జీవించే హక్కు ఎలా ఉంటుంది అని కొన్ని ఆర్టికల్స్ చెప్పాయి. ఇంకా కొన్ని ఆర్టికల్స్ వచ్చేసి సంరక్షణ హక్కు అంటే మనం మనం ఎలా సంరక్షించుకోవాలి అనేది తెలియజేశాయి. ఇంకా కొన్ని ఆర్టికల్స్ వచ్చేసి అభివృద్ధిని ఎలా చేసుకోవాలి అనేది చెప్పాయి. తర్వాత కొన్ని ఆర్టికల్స్ వచ్చేసి ప్రతి దాంట్లో సమాజంలో జరిగే ప్రతి ఒక్క క్రియలో కూడా తను ఎలా క్రియాశీలంగా ఉండాలి, భాగస్వామ్యంగా ఉండాలి, తన అంటే తను ఎలా చెప్పాలి అనేది అన్నీ తెలియజేశాయండి. సో ఇలా ఫార్టీ వన్ ఆర్టికల్స్ ఉన్నాయండి. ఈ ఫార్టీ వన్ ఆర్టికల్స్ దానికి తగిన ఆర్టికల్లో మనకు రాజ్యాంగం నుంచి ఏమేమి పొందుపరచబడ్డాయి అనేది ఈరోజు మనం ఈరోజు క్లాస్లో తీసుకున్నామండి. ఈ క్లాస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా నేను చేసే ప్రతి ఒక్క క్లాస్ మీరు చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.